ఇది Temple Mount అనమాట. ఇదిగోటండి, ఇదే Al Aqsa mosque. వాడేమో నీకెందుకు నేను ఫోటోలు చూపెడతాను కదా, ఇదిగో చూడు దా అన్నాడు. నాకైతే చాలా నచ్చిందండి ఇజ్రాయెల్. మంచి షుగర్ కోటింగ్ షైనీ షైనీగా ఉంది. తుగ్లక్ వ్యవహారంలా నడుస్తున్నది బండి.
దీని లోపల యేసుక్రీస్తు టూంబ్ ఉందిట.
ఈ వీధిలోనే యేసుక్రీస్తుని క్రూసిఫిక్షన్కి పట్టుకొచ్చారట. ఇక్కడ సోల్జర్స్ ఉంటారు కదా, వీళ్ళతో ఒకసారి మాట్లాడి చూద్దాం కొంతసేపు. Hello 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 Jerusalem రెండో రోజుకి స్వాగతం, అందరికీ సుస్వాగతం. అండ్ నిన్న మనం ఎండ్ చేసేసాం కదా, మళ్ళీ ఇవాళ కూడా నిన్న చూసిన వెస్టర్న్ వాల్ దగ్గరికే వచ్చాము. ఇక్కడి నుంచే స్టార్ట్ చేద్దాం. మళ్ళీ యాక్చువల్లీ ఇవాళ వీడియో కూడా ఇక్కడి నుంచే ఎండ్ చేద్దాం. లాస్ట్కి ఇక్కడికి వచ్చి ఎండ్ చేద్దాం, ఎందుకంటే వెస్టర్న్ వాల్ అనేది మోస్ట్ సిగ్నిఫికెంట్ ఇక్కడ. పొద్దున్నే యాక్చువల్లీ వద్దాం అనుకున్నా, రెండు మూడు బస్సులు మిస్ అయ్యాయి. యాక్చువల్లీ మిస్ బస్సులు మిస్ అవ్వలే, బస్ స్టాప్లు మిస్ అయ్యాను. సో ఇటు అటు తప్పిపోయి ఫైనల్లీ ఇక్కడికి వచ్చాను అనమాట. సో ఇక్కడికి వచ్చిన తర్వాత ఇవాళ ఫస్ట్ నిన్న Al Aqsa mosque అని చూసారా, అక్కడికి ఓన్లీ స్పెసిఫైడ్ టైమ్స్లోనే entry for non Muslims. So అక్కడికి వెళ్ళి అది చూద్దాం, అసలు మన ఏంటి అలౌ చేస్తాడా లేదా, లోపల ఏం రెస్ట్రిక్షన్స్ ఉంటాయి, ఏదో బ్యాగులు అవి చెక్ చేస్తారు, ఇవి పట్టుకెళ్ళకూడదు అవి పట్టుకెళ్ళకూడదు అని చాలామంది చెప్పారు. చూద్దాం అసలు ఏంటో. Let's go. మనం యాక్చువల్లీ బయటకు వచ్చి వెళ్ళాలట. ఇక్కడ నుంచి ఇందాక ఎంటర్ అయ్యాం మనం. అక్కడ men entrance and women entrance ఉంది కదా, దాని పక్కన ఈ సందు ఉంది చూసారా, దీంట్లోంచి మనం అల్ అక్సా మాస్క్కి వెళ్ళాలట. లోపలికి వెళ్ళి చూద్దాం మొన్న ఏమి సెక్యూరిటీ చెక్ చేస్తాడో ఏమిటో. బయట అయితే ఒకడున్నాడు. అలా బ్రిడ్జ్ చూపెట్టాను కదా బయట నుంచి నిన్న, ఆ బ్రిడ్జ్ లోపల నుంచి ఇలాగనమాట. మనం ఏమి ముట్టుకోకూడదు, ఏమీ చేయకూడదు, సైలెంట్గా వెళ్ళి సైలెంట్గా వచ్చేయాలట, అది వాడు చెప్పాడు. సో ఇది లోపల సినారియో చూసారా. ఇక్కడికి ఏంటంటే నాన్ ముస్లిమ్స్ ఓన్లీ స్పెసిఫిక్ టైంలో రావాలి, లెవెన్ కల్లా వెళ్ళిపోవాలని చెప్పాడు. ఓకే సరే అన్నాను, వచ్చేసాను లోపలికి. ఇది Temple Mount అనమాట. అక్కడ ఏదో ఇస్లామిక్ మ్యూజియం ఉంది, Al Aqsa mosque లైబ్రరీ ఉంది అక్కడ. ఇక్కడ వీళ్ళు ఎవరికో టూర్కి వచ్చాడు, టూర్ గైడ్ అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. దొంగతనంగా వినేద్దామంటే అదేదో అరబిక్లో ఉంది, మనకు అర్థం కాదు.
ఇది ఒక పెద్ద లైబ్రరీ, ఆ మాస్క్ తాలూకు లైబ్రరీ అది. ఇదిగోటండి, ఇదే Al Aqsa mosque. ఆ లోపలేమో ఆ రాక్ ఉందట. బేసిక్గా వీళ్ళు ఏమంటారంటే ఇక్కడ మొహమ్మద్కి దేవుడు ముస్లిమ్స్కి ఉన్న రూల్స్ అన్నీ చెప్పాట. ఖురాన్ ఐదు సార్లు చదవాలి, ఇలాంటివన్నీ, ఇంకా ఇంకా చాలా ఉన్నాయి కదా వీళ్ళకి, ఆ రూల్స్ అన్నీ చెప్పాట. అది కాకుండా మొహమ్మద్ ఏమో ఇక్కడి నుంచే జన్నత్కి వెళ్ళేట, కాబట్టి ఇది వాళ్ళకి చాలా పవిత్రమైన ప్లేస్ అని వాళ్ళు నమ్ముతారు. ఇది వీళ్ళకి థర్డ్ మోస్ట్ పవిత్రమైన ప్లేస్, మక్కా మదీనా తర్వాత ఇది. ఇక్కడ ఈ మెయిన్ మాస్క్ చూస్తున్నారు కదా, దీని పక్కనే ఒక రెప్లికా ఉంది చూడండి, చిన్నది. అదేంటంటే అక్కడ దగ్గరికి వెళ్ళి చూపెడతాను. ఇది రెప్లికా. ఇది ఫస్ట్ కట్టారట. ఇది ఫస్ట్ కట్టి ఇదంతా బాగుంది, ఇలాగే లోపల ఉండాలి అని ఒక మోడల్ లాగా కట్టి అక్కడి నుంచి ఆ తర్వాత మెయిన్ది కట్టారట. ఓకే, ఇదంతా బాగుంది అనుకుని చూడండి పైనంతా ఆర్కిటెక్చర్ డిజైన్ ఎలాగుందో. ఇది మెయిన్ది, ఎగ్జాక్ట్లీ సేమ్, కాకపోతే కొంచెం పెద్ద వర్షన్ అనమాట. మాస్క్లోకి రావడానికి ఎనిమిది ఎంట్రీస్ ఉన్నాయి ఇలాగా. ఈ ఎనిమిది ఏంటంటే రంజాన్ టైంలోని కొంత ఆడవాళ్ళు ఇక్కడి నుంచి రావాలి, మగవాళ్ళు ఇక్కడి నుంచి రావాలి, అలాగంతా డెసిగ్నేట్ చేసి పెడతారట. ఆ అల్ అక్సా మాస్క్లోకి మనకి ఎంట్రీ లేదు కదా, సో ఇక్కడ ఎవరినో పట్టుకున్నాను. వాడేమో నీకెందుకు నేను ఫోటోలు చూపెడతాను కదా, ఇదిగో చూడు దా అన్నాడు. ఇదిగో చూడండి ఆ ఫోటోలన్నీ. అక్కడ మధ్యలో మీకు టవర్ లాగా ఒకటి కనిపిస్తున్నది కదా, మీనారెట్, అక్కడ అలాంటివి మాస్క్కి మూడు ఉన్నాయట. అదొకటి, ఇంకోటేమో అక్కడ దాని వెనకట్ల అక్కడ చూసారా అది. ఇంకొకటి మనకి ఇక్కడ నుంచి కనిపించట్లేదు లేండి, కానీ ఆ వెనకట్ల ఇంకోటి ఉంది. నాలుగోది ఎందుకో మరి లేదు. ఈ మాస్క్ ఇజ్రాయెల్లో జెరూసలంలో ఉన్నా సరే దీని ఓనర్షిప్ ఏమో జార్డన్ దగ్గర ఉంది. దీన్ని పాలస్తీనియన్ వక్ఫ్ బోర్డ్ ఓన్ చేస్తుంది. సో ఇక్కడికి ఏంటంటే అంతా కంప్లీట్లీ డిఫరెంట్ అనమాట. బయటికి ఇక్కడికి, ఇక్కడ ఇక్కడ వీళ్ళ ఓన్ రూల్స్ ఉంటాయి, వీళ్ళకి ఓన్ ఇవి ఉంటాయి. ఆ వక్ఫ్ బోర్డ్ని ఫండ్ చేసేదేమో జార్డన్, ఇజ్రాయెల్ కాదు, పాలస్తీన్ కూడా కాదు. మళ్ళీ ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యామో అక్కడికే వచ్చాము, వెస్టర్న్ వాల్ దగ్గరికి. ఈ ఓల్డ్ సిటీ ఆఫ్ జెరూసలం ఒక నాలుగు క్వార్టర్స్ కింద డివైడ్ అయ్యి ఉందన్నమాట. ఒకటి జూయిష్ క్వార్టర్, ఒకటి Armenian Quarter, ఒకటి Muslim క్వార్టర్, ఒకటి Christian Quarter.
ఆ క్వార్టర్లు అన్నీ మనం చూద్దాము. దాంతోపాటు ఈ Jerusalem Old City కి ఎనిమిది గేట్లు ఉన్నాయి. దాంట్లో ఏడు ఓపెన్ ఉన్నాయి. ఆ గేట్లన్నీ కూడా చూద్దాం.
ఎలాగో ఈ వెస్టర్న్ వాల్ దగ్గరికి వచ్చాం కాబట్టి ఇక్కడ నుంచి ఫస్ట్ జూయిష్ క్వార్టర్ కవర్ చేసుకుందాం, ఎందుకంటే దీని పక్కనే ఉంది ఇది. అండ్ ఇవాళ మాత్రం బాగా వేడిగా ఉంది. ఈ కోట్ వేసుకొని లోపల ఉక్కిపోతున్నాను నేను, కాబట్టి కోట్ కొంచెంసేపు ఇప్పేసి ఏదో నడుము కట్టుకోవడం ఇలాంటివి ఏవో చేద్దాం. జాకెట్ ఉంటే అడ్వాంటేజ్ ఏంటంటే పాకెట్లలోనే అన్నీ పెట్టేసుకోవచ్చు అనమాట. కోర్స్ హ్యావింగ్ సెట్ that నేను యూజువల్లీ సిక్స్ పాకెట్ ప్యాంట్లో వేసుకుంటాను ఎక్కడికి వచ్చినా సరే. ఇలాంటివి రెండు మూడు కొనుక్కున్నాను.
సో ప్యా సో that pant పాకెట్లో అన్నీ పెట్టుకునేలాగనమాట. లేకపోతే నిమిషానికి ఒకసారి ఏదైనా బ్యాగ్లో తీయాలంటే కష్టం, కెమెరా కానీ ఫోన్ కానీ ఇలాంటివన్నీ. ఇక్కడ చూసారా, ఇదంతా జూయిష్ క్వార్టర్ అనమాట. మార్కెట్ ఉంది ఇక్కడ జూయిష్ క్వార్టర్లో. జూయిష్ క్వార్టర్ మార్కెట్ చూద్దాం. ఇదో మ్యూజియం ట, బర్న్డ్ హౌస్ మ్యూజియం అని. ఇది సెకండ్ టెంపుల్ని డిస్ట్రక్ట్ చేసేసాక రోమన్స్ ఏమో ఫైర్ పెట్టారు. ఆ ఫైర్లోని మిగిలినవన్నీ ఈ మ్యూజియంలో పెట్టారట చూడడానికి. నిండా జ్యూస్ షాపులు అయితే బాగున్నాయి ఇక్కడ. ఇది జూయిష్ క్వార్టర్లో సెంటర్ అనమాట. ఇది హుర్వా సినగాగ్ అనమాట. సెంటర్లో ఇలాగ ఉంది ఇది. దాని చుట్టూ చిన్న చిన్న షాపులు, రెస్టారెంట్లు అన్నీ ఉన్నాయి. ఇక్కడ నాలాంటి వెజిటేరియన్స్కి అసలు బాధ లేదు, హాయిగా చాలా వెజిటేరియన్ ఆప్షన్స్ ఉన్నాయి. అండ్ అదిగో అక్కడ వీగన్ ఆప్షన్ కూడా ఉంది. ఫ్రూట్ జ్యూస్లు అయితే ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి, fruits and fruit juices. And వాటిలోనే కూడా చాలా వెజిటేరియన్ ఆప్షన్స్ ఉన్నాయి, ఫుడ్ ఐటమ్స్ కూడా. ఇక్కడ చూసారా, జెలు Jerusalem old city map ఉంది. నేను యాక్చువల్గా ఇది చూసే మొత్తం ప్లాన్ చేసుకున్నాను, ఎటు నుంచి ఎటు వెళ్ళాలి ఏమిటి అని. సో ఈ మ్యాప్ చూడండి, ఇది వెస్టర్న్ వాల్. మనం ఈ లోపల వెళ్ళి Dome of the Rock, Al Aqsa mosque చూసుకొని ఇవన్నీ తిరిగేసి మళ్ళీ ఇక్కడ నుంచి ఎక్కడికో బయటకు వచ్చి ఈ వెస్టర్న్ వాల్ దగ్గరకు వచ్చేసి ఇటు నుంచి ఇది జూయిష్ క్వార్టర్ అనమాట. సో బేసిక్గా మనం ఇక్కడ ఉన్నాం ఇప్పుడు. ఇది అయిన తర్వాత మనం Armenian Quarter చూద్దాము, తర్వాత Christian quarter and then Muslim quarter. So మనం యాక్చువల్లీ ఫస్ట్ ఇందాక మీకు చూపెట్టిన గేట్ ఈ డంక్ గేట్లోంచి వచ్చామన్నమాట. ఆ తర్వాత కుదిరితే జయన్ గేట్ చూపెడతాను. జాఫా గేట్ ఆల్రెడీ నిన్న చూశారు కదా. నెక్స్ట్ అది న్యూ గేట్, డమాస్కస్ గేట్, ఇది హెరాడ్స్ గేట్, అలాగే లయన్స్ గేట్ ఇక్కడ ఉంది. గోల్డెన్ గేట్ ఉంది కానీ ఇది ఇది అనుకుంటా మూసేశారు అనుకుంటా ఒకటి. ఇక్కడ తినడానికి ఆప్షన్స్ అయితే భలే ఉన్నాయి అసలు. నాకైతే చాలా నచ్చిందండి ఇజ్రాయెల్. ఇదేదో బేకరీట చూడండి ఎన్ని ఉన్నాయో. మంచి షుగర్ కోటింగ్ షైనీ షైనీగా ఉంది. అసలు వాటి దగ్గరికే నాకు వెళ్ళాలనిపించట్లేదు. కానీ మీలో చాలామందికి చాలా ఇష్టమని తెలుసు, అందుకే మీకోసం చూపెడుతున్నా. ఆ బ్రెడ్ చూసారా, అది ఇక్కడ ప్రతి చోట అలాగే అది ఫేమస్ అనమాట. ఇది ఒక ఐస్ క్రీమ్ షాపు. ఏవో రెండు మూడు చూసేసి రెండు మూడు క్వార్టర్లు మధ్యాహ్నం లంచ్కి అయితే జూయిష్ క్వార్టర్కే వస్తున్నారు. ఇక్కడ పిల్లలు చూడండి డాన్సులు చేస్తున్నారు ఏదో. ఇందాక వాళ్ళు రోడ్డు మీద వస్తున్నప్పుడు చిన్న మార్చ్ లాగా అందరూ నడుచుకొని వస్తున్నారు. ఇదిగా చూడండి అది.
వీళ్ళందరూనేమో ఇక్కడ డాన్స్ చేస్తున్నారు అనమాట. ఇదిగోటి అదేమిటి అని ఇక్కడ ఒక అతన్ని అడిగితే, పిల్లలకి ఏంటంటే వాళ్ళకి ఒక ఫంక్షన్ చేసి వాళ్ళకి బైబిల్ ఇస్తారనమాట, జూయిష్ బైబిల్. అక్కడి నుంచి వాళ్ళు చదువుకోవాలి రోజు. సో ఆ ఆ ఫంక్షన్ అనమాట ఇది. అక్కడికి తెచ్చి ఇక్కడ వాళ్ళకి ఇస్తున్నారు అది. ఇది ఒకటండి, ఇది జయన్ గేట్. ఎవడైనా గేట్లోంచి లోపలికి వస్తాడు, మనం గేట్ చూపెట్టడానికి లోపల నుంచి బయటికి వెళ్తున్నాం. ఇదే మరి తుగ్లక్ వ్యవహారం అంటే. ఇగో గేట్ లోపల ఇలా ఉందన్నమాట. ఇదిగో బయట నుంచి కూడా మరి చూపెట్టాను అనిపించుకోవాలి కదా. ఇదిగో ఇది బయట నుంచి జయన్ గేట్ అనమాట. ఇది ఆర్మీనియన్ క్వార్టర్లోకి వచ్చాము. మనం ఎంట్రన్స్లన్నీ ఖాళీ ఖాళీ ప్లేసుల్లోంచి ఎంటర్ అవుతున్నాం. కానీ యాక్చువల్లీ ఆర్మీనియన్ క్వార్టర్ పెద్ద ఫేమస్ కాదట, ఎక్కువ మంది చూడటానికి రారట. కాబట్టి కామ్గా సైలెంట్గా ఉంటుందన్నారు. మరి ఎంత సైలెంట్గా ఉండదేమోలేండి, సెంటర్కి వెళ్ళి చూద్దాం. ఇది Armenian Saint James Armenian monastery. మూసేసింది, no entry అని కూడా రాశాడు. ఇది main one of the main street నుంచి పక్కకు వచ్చే మెయిన్ స్ట్రీట్ అనమాట, సెయింట్ జేమ్స్ స్ట్రీట్. ఇది కూడా ఖాళీగానే ఉంది. ఇది మెయిన్ రోడ్ అనమాట ఆర్మీనియన్ క్వార్టర్కి, ఆర్మీనియన్ ఆర్థడాక్స్ పేట్రియార్కేట్ రోడ్. ఆ రోడ్డు ఎండ్కి వచ్చి మీకు ఇక్కడ నుంచి అన్నీ చూపెడదామని ఇటు వచ్చా. ఇక్కడ మానెస్ట్రీ ఉంది, మనం వెనకాతల నుంచి నో ఎంట్రీ చూసాం కదా, అదనమాట. మ్యాటర్ ఏంటంటే ఇక్కడ యాక్చువల్లీ జయన్ గేట్ ఉంది. ఇక్కడ నుంచి రోడ్లో మనం వచ్చేసి ఉంటే డైరెక్ట్గా ఇక్కడికి వచ్చేవాళ్ళం అనమాట. మనం చుట్టూ తిరిగి వెనక ముందు అంతా తిరిగి ఇటు వచ్చేవాళ్ళం. చెప్పాను కదా ఇవాళంతా ఏంటంటే తుగ్లక్ వ్యవహారంలా నడుస్తున్నది బండి. చూద్దాం ఏమవుతుందో.
ఆ మోనస్ట్రీ పక్కనే ఇది సెయింట్ జేమ్సెస్ కెథీడ్రల్ అనమాట. ఇది ఆర్మీనియన్ ఆర్థడాక్స్ చర్చ్. దీనికి ఆర్మీనియన్ క్వార్టర్కి మెయిన్ చర్చ్ అనమాట. ఇది ట్వెల్త్ సెంచరీలో కట్టారు. ఇది ఆర్మీనియన్ పబ్. ఈ వాల్స్ అన్నీ చూడండి, ఈ డోర్స్, వాల్స్, గేట్స్ అన్నీ చిన్న చిన్నవి ఉన్నాయి. I mean walls చిన్నవి లేవు, వాల్స్ చాలా పెద్దవి ఉన్నాయి, కానీ డోర్లు మాత్రం చాలా చిన్నవి ఉన్నాయి. ఆర్మీనియన్ క్వార్టర్ అయిపోయింది, అక్కడితో ఎండ్ అయింది. అటు నుంచి ఇలాగ వచ్చేసాం మనం. వచ్చేసరికి ఇదేమో నిన్న మనం వెళ్ళిన జఫా గేట్ అనమాట. సో నిన్న చూపెట్టాను కానీ మళ్ళీ ఒకసారి ఈ వీడియో కంప్లీట్గా ఉంటుంది కాబట్టి ఈ వీడియోలో కూడా ఒకసారి చూపెట్టేస్తాను జఫా గేట్. సో ఇది జఫా గేట్ అనమాట. నిన్న ఇక్కడికే వచ్చాం మనం. సన్సెట్ అది ఇక్కడి నుంచే తీసామన్నమాట. అండ్ ఇక్కడి నుంచి ఇలా వెళ్తే మావిళ్ళ అవెన్యూ వస్తుందట. అండ్ ఆ లోపల యాక్చువల్లీ ఏదో షాపింగ్ మాల్ ఉంది, వెళ్ళి చూద్దాం ఒకసారి క్విక్ లుక్. ఇది మోడర్న్ షాపింగ్ మాల్ యాక్చువల్లీ పక్కనే. దీని పేరే మావిళ్ళ షాపింగ్ మాల్ అట, ఎందుకంటే ఇది మావిళ్ళ అవెన్యూలో ఉందిట. అక్కడ చూడండి, ఇదిగో లోపల ఇలా ఉంది. ఈవిడెవరో చెల్ల వాయిస్తున్నారు. ఇక్కడికి వచ్చేసరికి ఇదేదో చూశాను, ర్యాంపార్ట్స్ వాక్ అని. అదేంటి అని గూగుల్ చేశాను. బేసిక్గా ర్యాంపార్ట్ అంటే ఆ చుట్టూ ఉన్న వాల్ అనమాట. ఆ వాల్ మీద ఫుల్గా నడవచ్చు. సో ఇదేదో బాగుంది కదా, మంచి వ్యూస్ అవి ఉంటాయి, ఏమైనా వీడియోకి పనికి వస్తుందేమో అని టికెట్ కొని లోపలికి వెళ్ళిపోతున్నాను అనమాట. కమ్ టు ర్యాంపార్ట్ వాక్ అని ఓ టైం లైన్ ఇచ్చారనమాట. ఓ మన రివర్స్ పద్ధతిలో ఉన్నాం, ఇటు నుంచి రావాలి. త్రీ థౌజండ్ బీసీ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి అసలు హిస్టరీ అంతా నైన్టీన్ సిక్స్టీ సెవెన్ వరకు స్టేట్ ఆఫ్ ఇజ్రాయెల్ ఎప్పుడు ఫామ్ అయిందో. ఇది పైకి ఎక్కేసాము. ఇది కోట గోడ కదా, సో ఈ లోపలంతా సిటీ అయిన తర్వాత ఈ బయటంతా సిటీ. రెండు సిటీలే ఏంటి అనుకుంటున్నారా? బయట యాక్చువల్గా న్యూ సిటీ, ఈ కోట లోపలంతా, ఈ కోట గోడ లోపలంతా ఓల్డ్ సిటీ అనమాట. ఈ సిటీ, ఈ కోట ఇప్పుడు ఒటమన్స్ పీరియడ్లో కట్టారు కోట గోడ అది. ఇక్కడ నుంచి చూడండి, ఇవన్నీ ఏంటంటే రెగ్యులర్ కోటకి సెక్యూరిటీ ఉంటుంది కదా, ఇక్కడ నుంచి చూసుకొని ఎవరినైనా కావాలంటే షూటింగ్ గీటింగ్ అన్నీ చేసుకోవచ్చు అనమాట, ఎవరైనా ఎనిమీస్ వస్తే. ఇదేదో పెద్ద వేస్ట్ లాగా ఉంది, కంపు కొడుతున్నది, వ్యూస్ లేవు, ఏం లేవు. మనం కిందకి దిగిపోతాం. జఫా గేట్ నుంచి వచ్చాము, అలాగే అటు వెళ్తే లయన్స్ గేట్ వరకు వెళ్ళొచ్చు, కానీ మనం ఇక్కడ ఎగ్జిట్ అయిపోదాం. పెద్దగా ఉపయోగం లేదు ర్యాంపార్ట్స్ వాక్. ఏదో గూగుల్లో అడిగితే భలే ఉంటుంది భలే ఉంటుందని అన్నారు, కానీ వేస్ట్. ఇది న్యూ గేట్ అంట. చాలా చిన్న గేట్ ఉంది, పెద్ద హడావుడేం లేదు. కానీ మనమైతే మాత్రం న్యూ గేట్ లోపల నుంచి ఎంటర్ అవుతాం పాష్గా. ఇప్పటి వరకు అన్నీ ఎగ్జిట్ అయ్యాం కదా, ఇప్పుడు ఎంటర్ అవుదాం. ఇదేంటంటే క్రిస్టియన్ క్వార్టర్లోకి వెళ్తుంది. ఇక్కడ ఫుడ్ దుకాణాలు బాగానే ఉన్నాయి, కాకపోతే జూయిష్ క్వార్టర్ అంత ఎపీలింగ్గా లేవు. Christian quarter street. ఈ షాపులన్నీ చూడండి, వుడెన్తో తయారు చేసినవన్నీ ఉన్నాయి, క్రాసెస్. ఇదేమో సెరామిక్స్ ఇవన్నీ. క్రిస్టియన్ క్వార్టర్లో ఆర్మీనియన్ జ్యువెలరీ. ఇవన్నీ ఆర్థడాక్స్ క్రైస్ట్ బొమ్మల్లాగా ఉన్నాయి.
ఇది చూడండి, ఇది ఇది చర్చ్ ఆఫ్ హోలీ సెప్లికర్కి వెళ్ళే దారి అనమాట. ఇది చాలా హోలీ చర్చ్, ఎందుకంటే ఇక్కడే యేసుక్రీస్తుని క్రూసిఫిక్షన్, బరియల్ అండ్ రిసరెక్షన్ ఆ మూడు ఇక్కడే అయ్యాయని ఒక వర్షన్. ఇంకో వర్షన్ ప్రకారం ఎక్కడో జెరూసలం బయట అయ్యింది అంటారు. I think Catholics, orthodox వాళ్ళు ఇక్కడ అని నమ్ముతారు, ప్రొటెస్టెంట్స్ ఓల్డ్ జెరూసలం బయట అంటారనమాట. అక్కడ కూడా ఒకటి ఉంది, అంతకు మించి నాకు డీటెయిల్స్ తెలియవు. ఇక్కడికి వచ్చాం కాబట్టి ఇది చూద్దాం.
చర్చికి వెళ్తూ ఉంటే మధ్యలో మాస్క్ ఉంది. ఇటు నుంచి మీకు ఆ మాస్క్ కనిపిస్తుంది. ఆ తర్వాత ఈ పక్కకి వెళ్తే ఇది యాక్చువల్ చర్చ్ ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ అంతా రెనోవేషన్ జరుగుతున్నది ఆ చర్చ్ ఎంట్రన్స్ అది.
ఇక్కడ ఎంటర్ అవుతూనే ఇది ఉంది. దీని మీద యేసుక్రీస్తు బాడీని బరియల్కి ప్రిపేర్ చేశారట. ఇక్కడ చూడండి, అందరూ ప్రార్థనలు చేసుకుంటున్నారు. ఆ పైన పెయింటింగ్ రూపంలో ఉంది చూడండి. అలాగా యేసుక్రీస్తు శరీరాన్ని ప్రిపేర్ చేశారట బరియల్కి. దీని లోపల యేసుక్రీస్తు టూంబ్ ఉందిట.
క్రిస్టియన్ క్వార్టర్లో షాపులు చూడండి. షాపులు అమ్ముతున్న షాపులు అమ్ముతున్న వాళ్ళందరూ కూడా అరబీయులే.
నిండా స్వీట్లు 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 స్వీట్లు. ఇవన్నీ మంచి హ్యాపెనింగ్ ప్లేస్లోకి వచ్చాం ఫైనల్లీ. నిండా షాపులు ఉన్నాయి. ఇవి చూసారా, ప్రాపర్ స్పైసెస్, అన్ని స్పైస్లు ఉన్నాయి ఇక్కడ. దీని పేరు హల్వా, ఈ స్వీట్ పేరు. కానీ మన హల్వా కాదు, వీళ్ళ హల్వా. ఈ స్ట్రీట్లోంచి ఇంతమంది జనాలు ఎందుకు వస్తున్నారో తెలుసా? అక్కడ ఒక ఇంపార్టెంట్ స్ట్రీట్ ఉంది.
ఈ వీధి చూడండి, ఇది వియా డెలోరోజా. ఈ వీధిలోనే యేసుక్రీస్తుని క్రూసిఫిక్షన్కి పట్టుకొచ్చారట. మనం తర్వాత వెళ్తాం, లయన్స్ గేట్ అని చూపెడతాను. అక్కడి నుంచి ఈ వీధిలోనే తీసుకొచ్చారట యేసుక్రీస్తుని. మనం ఇటు నుంచి వెళ్తున్నాము, కాకపోతే ఆయన్ని అటు నుంచి తీసుకొచ్చారు. ఇందాక చెప్పినట్టు ఒక వర్షన్ ప్రకారం క్రూసిఫిక్షన్ చర్చ్లో అయింది, సెప్లికర్ చర్చ్లో. ఇంకో వర్షన్ ప్రకారం అక్కడ బయట అయింది. మరి ఈ దారిలోని తీసుకొచ్చారు అని ఏ వర్షన్ ఉందో నాకైతే తెలియదు, కానీ ఇక్కడ వాళ్ళు చెప్పేదైతే మాత్రం ఈ దారిలో తీసుకొచ్చి అక్కడ క్రూసిఫిక్షన్ అయింది అని. యేసుక్రీస్తు నడిచిన దారిలోనే మనం నడుస్తున్నాం అంటే ఏదోలాగుంది అని అందరూ అంటారు. నాకైతే మామూలుగానే ఉంది. అంటే యేసుక్రీస్తు నడిచిన దారనే కాదు, చాలామంది చాలా చోట్ల చెప్తుంటారనమాట, ఇక్కడ ఈ రాజు నడిచాడు, లేదా ఇక్కడ ఈ ఫేమస్ పర్సన్ నడిచాడు అని. అలాంటి దారులన్నింటిలోనే కూడా నడిచినందుకు నాకు ఎలాంటి ఫీలింగు కలగదు, వచ్చి చూసినందుకు మాత్రం కలుగుతుంది. ఒక హిస్టారిక్ ప్లేస్ చూసాము అంటే మనకి మనం ఏదో చూసాము అనే ఒక సాటిస్ఫాక్షన్ ఒకటి కలుగుతుంది అనమాట.
ఆ పేరు చూసారా, ఇదేదో బస్తీ రెస్టారెంట్ అండ్ కాఫీ షాప్. మూసేస్తుంది కానీ రంజాన్ టైం కాబట్టి బస్తీ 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 మే సవాల్. ఇది డమాస్కస్ గేట్ అండి. ఇది అన్నిటికన్నా పెద్ద గేట్లా కనిపిస్తున్నది. దీంట్లో లోపలికి వెళ్తే ముస్లిం క్వార్టర్కి వెళ్ళొచ్చు అనమాట మనం. ఇది ఒకటి పార్లేజీ బిస్కెట్లు ఉన్నాయి ఇక్కడ. మీకు ఎవరికైనా కావాలంటే కామెంట్లో పెట్టండి. నెక్స్ట్ టైం మళ్ళీ నేను వచ్చి మీకోసం ఇక్కడ నుంచి తెస్తాను. ఇప్పుడు యాక్చువల్లీ బ్యాగేజ్ అలవెన్స్ లేదు నాకు. నెక్స్ట్ టైం ఏంటంటే మీకోసం బ్యాగేజ్ అలవెన్స్ కూడా యాడ్ చేసుకుంటా ఫ్లైట్లో. ఈ రోడ్ చూడండి ఎలాగుందో, జిగ్జాగ్. శాన్ ఫ్రాన్సిస్కోలో ఒక రోడ్డు ఉంటుంది, దాని పేరు Lombard Street. Yes, Lombard Street లాగా ఉంది ఇది, పై వరకు ఉంది అలాగే.
మీరు వీడియోలో చాలా చోట్ల సోల్జర్స్ని చూసుంటారు కదా, చాలా most of them young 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 soldiers ఉన్నారు. అమ్మాయిలు కూడా ఉన్నారు, అబ్బాయిలు ఉన్నారు. అది ఎందుకంటే ఇజ్రాయెల్లో ఒక రూల్ ఉంది, ఎయిటీన్ ఇయర్స్ దాటిన తర్వాత అమ్మాయి అయినా అబ్బాయి అయినా మిలిటరీ సర్వీస్ అయితే చేయాలన్నమాట. సో మగవాళ్ళు అయితే ముప్పై రెండు నెలలు, ఆడవాళ్ళు అయితే ఇరవై నాలుగు నెలలు మ్యాండేటరీ అది ఎయిటీన్ దాటగానే. అందుకు ఆ ఏజ్లో వాళ్ళంతా ఇక్కడ సోల్జర్స్ లాగా ఉంటారన్నమాట. మళ్ళీ మనం బ్యాక్ టు వియా డెలా రోజోకి వచ్చాము. ఇదే స్ట్రీట్లో ఇదంతా వేసుకుని చెట్టు. ఇలా వెళ్తే మనం ముస్లిం క్వార్టర్కి వెళ్ళిపోవచ్చు. ఇది ఒకటండి, ఇదే అంత ముస్లిం క్వార్టర్. ఖాళీగా ఉంది ఇక్కడ కూడా. జనరల్గా ఖాళీగా ఉంటుందో మరి రమదాన్ అని ఖాళీగా ఉందో తెలియదు. ఇవే Muslim quarter streets, centre of Muslim క్వార్టర్లో ఉన్నాం మనం. ఇది హెరోడ్స్ గేట్, ఇది నెక్స్ట్ గేట్ అనమాట. ఇది డమాస్కస్ గేట్ పక్కన ఉంది. ఇది కూడా ముస్లిం క్వార్టర్లోకే ఎంటర్ అవుతుంది అనమాట. సో లోపలికి వెళ్ళి చూద్దాం ఇలాగటి నుంచి. ఆ గేట్లోంచి రాగానే ఫస్ట్ మన భారతదేశం ఫ్లాగ్ కనిపించింది. భారతదేశం ఫ్లాగ్ ఎంత ఏ మూల ఉన్నా సరే టక్ మన కంటికి ఆనుతుంది. ఫ్లాగ్ చూసి దగ్గరికి వచ్చి చూస్తే ఇది Indian hospice, supported by Ministry of External Affairs. దాని ఫంక్షన్ ఏంటో తెలీదు, హ్యుమానిటేరియన్ ఫంక్షన్ అయ్యి ఉంటుంది అనుకుంటున్నాను, హాస్పైస్ కాబట్టి. ఇది last and final gate, Lions gate. ఈ ఒక్క దాంట్లోంచి మనం లోపలికి వెళ్ళిపోతే మన పని అయిపోతుంది. మనం లోపలికి వెళ్ళి చూద్దాం. సో ఇది లయన్స్ గేట్.
ఇక్కడ సోల్జర్స్ ఉంటారు కదా, వీళ్ళతో ఒకసారి మాట్లాడి చూద్దాం కొంతసేపు.
ఆర్మీ వాళ్ళతో కొంచెంసేపు సుత్తి కొట్టాను, మంచి ఫ్రెండ్లీగా ఉన్నారు పాపం. జ్యూయిష్ క్వార్టర్కి వచ్చాను. వచ్చి ఇన్నున్నాయి అన్నున్నాయి అన్నాను. ఫైనల్గా మళ్ళీ ఆ ఫలాఫల్ దగ్గరికే వచ్చాను. ఎందుకంటే ఏ ఎప్పుడైనా సరే ఫుల్ వెజిటేరియన్ అంటే ఒక టైప్ ఆఫ్ కాన్ఫిడెన్స్ వచ్చేస్తుంది అనమాట. సో టెంప్ట్ అయిపోతాం, టెంప్ట్ అయ్యి అక్కడికే వెళ్తాను. సో ఇది ఫుల్ వెజిటేరియన్ కాబట్టి ముందు ఇక్కడికి వచ్చాను అనమాట హ్యాపీగా. సో ఇదండి నేను తిన్నది. బేసిక్గా వాడు ఫలాఫల్లో పిట్టా బ్రెడ్లో పెట్టిస్తాడు, మనకి ఏది కావాలంటే అది వేసుకోవచ్చు. ఈ గ్రీన్ చట్నీ చూసారా, ఇది నేను చెప్పాను కారంగా ఉంటుందని, అది బాగా ఎక్కువ వేసుకున్నాను, మండిపోతున్నది అదిని ఇది.
కానీ అద్భుతంగా ఉంది వీడి దగ్గర. మొన్న తిన్నదానికన్నా ఇది సూపర్. సో అదండి జెరూసలం. ఎలా ఉంది? సర్వమత సమ్మేళనం అంటే యాక్చువల్లీ ఇదేనేమో. ఇక్కడ చూశారు కదా, నాలుగురికి నాలుగు క్వార్టర్లు ఇచ్చేశారు. అలాగని ఎవరి దాంట్లో వాళ్ళే ఉంటున్నట్టు ఉంటున్నట్టు ఎక్కడా లేదు, మొత్తం అంతా మిక్స్ ఉంది. క్రిస్టియన్ క్వార్టర్లో ముస్లింలు ఉన్నారు, ముస్లిం క్వార్టర్లో క్రిస్టియన్లు ఉన్నారు, రెండిట్లోని జ్యూస్ ఉన్నారు. కాకపోతే జూయిష్ క్వార్టర్ ఏంటంటే కొంచెం స్పెషల్గా ఉంది. నాకైతే నచ్చింది, నాలుగులోకి నచ్చింది అయితే జూయిష్ క్వార్టర్. మంచి కళకళలాడుతూ ఉంది, మంచి ఫుడ్ అది ఉంది. సో అదైతే నాకు అన్నిటికన్నా నచ్చింది. ఎనీవే మీకు మొత్తం చూపెట్టాను కదా ఇవాళ. ఆ వెనకాతల మాస్క్కి వెళ్ళాము, ఆ తర్వాత నాలుగు క్వార్టర్లు చూపెట్టేశాను. అదేదో మధ్యలో ర్యాంప్ అండ్ వాక్ అని వెళ్ళాం, కానీ అది more or less flop show అనుకోవచ్చు. బట్ పర్వాలేదు, పైనుంచి ఏదో కొంచెం కొంచెం కనిపించింది. దీంతో జెరూసలం సిరీస్ అయితే ఎండ్ అయిపోయింది. రేపు మనం వెళ్తున్నాము, చెప్పడానికే కొంచెం భయంగా ఉంది, కానీ భయం కూడా లేదు. సో రేపు మనం పాలస్తీన్కి వెళ్తున్నాం, సూపర్ ఎక్సైటెడ్. ఇవాళ యాక్చువల్లీ కొంచెం తొందరగానే వీడియో ముగించేసి వెళ్ళి రేపటికి యాక్చువల్లీ ప్లాన్ చేసుకోవాలన్నమాట. సో బస్సు ఎక్కడ ఎక్కాలి ఏమిటి అవన్నీ చూడాలి, లేదా టూర్ గైడ్ తీసుకోవాలా ఏంటి అని. సో నేను పాలస్తీన్ వీడియో మీకు అప్లోడ్ చేసినంత వరకు.